ఎవరి దగ్గర నుంచి? విదేశీయుల దగ్గర నుంచి. బాగుంది అంతవరకు. ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చింది కదా, మనమంతా హ్యాపీగా ఉన్నాం కదా. ఎస్. మరి మరి ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళంతా కూడా మరి ఇక్కడికి ఎందుకు వచ్చి ఈ ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, మాకు స్వాతంత్రం కావాలని? అంటే వీళ్ళకి లేదా స్వాతంత్రం? ఉందా లేదా చెప్పండి? ఉంది. కానీ ఈ భూమి మీద మనం ఏ విధంగా స్వేచ్ఛగా జీవించడానికి జన్మ తీసుకున్నామో అలాగే ప్రతి ఒక్క జీవి కూడా అదే స్వేచ్ఛతో జీవించాలి అనే ఉద్దేశంతోనే జన్మ తీసుకున్నాయి. కానీ మనం స్వాతంత్రం పొందాం, వాటికి లేదే స్వాతంత్రం. వాటికి వాటికి స్వాతంత్రం లేదు కాబట్టే ఈరోజు అవి అమాయక మూగ అమాయకమైన మూగజీవాలు. అవేవి చేయలేను కదా. అమాయకమైన మూగజీవాలని మనం ఏం చేస్తున్నాం? హింసించి చంపి తినేస్తున్నాం. వాటి స్వాతంత్రాన్ని మనం లాగేసుకుంటున్నాం. అబ్బో మనం ధ్యానం మేము ధ్యానం చేస్తున్నామండి, ఈరోజు కార్తీక పౌర్ణమి రాతంతా కూర్చొని ధ్యానం చేస్తున్నామండి. మేము పిరమిడ్ దగ్గర మేము కార్తీక దీపోత్సవంలో కూడా పాల్గొన్నామండి. రేపు ఏం కూరండి మన ఇంట్లో చెప్పండి? ఎక్కడ ఉంది మన జ్ఞానము? ఎక్కడికి పోతుంది? కాబట్టే మరి ఇటువంటి పిల్లలు పత్రిజీ అందించిన జ్ఞానాన్ని తీసుకొని ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క జీవి మనలాగే స్వేచ్ఛగా జీవించాలి అనే ఒక సంకల్పంతో పత్రిజీ అందించిన జ్ఞానంతో మాకు స్వాతంత్రం కావాలి అని చెప్పేసి ఎవరెవరు వచ్చారో చెప్పనండి. ఒక కోడి, ఒక కోడి ఏమంటుంది? ఒక కోడి మాకు స్వాతంత్రం కావాలి. రాబోయే రోజుల్లో ఇవే జరుగుతాయి. ఒక కోడి, ఆ కోడి రూపంలో వచ్చింది హర్షిత.
స్టార్ట్.
ఒక మేక కరుణశ్రీ, ఒక చేప సాయి వర్షిత, ఒక ఆవు శ్రీవిద్య, చెట్టు దీక్షిత, మానవులు సాయి దీపక్, నిశాంత్ సాయి, ధనుష్, దేవి ప్రసాద్, భూమాత శ్రీనిఖిల.
స్టార్ట్.
My dear friends, ఈ అమాయకమైన జీ జీవాలు మరి వాటి స్వాతంత్రం కోసం, వాటి యొక్క వేదనని ఈ విశ్వానికి అందించడం కోసం చేస్తున్న ఒక చిరు ప్రయత్నం.
start.
మనం వారికి గట్టిగా welcome చేద్దాం. Thank you.
తిరగండి. హలో, స్టార్ట్. స్వతంత్రం కావాలి.
మాకు స్వతంత్రం కావాలి.
మాకు స్వతంత్రం కావాలి. మాకు స్వతంత్రం కావాలి. మాకు స్వతంత్రం కావాలి. మాకు స్వతంత్రం కావాలి. మాకు స్వతంత్రం కావాలి.
ఇప్పుడు ఎందుకు ఏం డైలాగ్ చెప్పు?
ఏంటి మీ విశేషాలు? ఏంటి మీ బాధ?
దామా కూర్చో కూర్చో. మీరందరూ మీ మీ ప్లేస్లలో కూర్చోండి పిల్లలు. చేప, ఆవు, మేక మీ మీ ప్లేస్లలో కూర్చోండి. మీరం మీ మా మీరందరూ ఇటు అమ్మ అమ్మ వైపు నిలబడండి. చేతులు కట్టుకొని నిలబడాలి, చేతులు కట్టుకొని నిలబడాలి. ఓకే ఓకే. ఇప్పుడు ఒక్కొక్కరుగా లేచి వాళ్ళ చెప్పుకుంటారు. కోడి పెట్టండి.
పువ్వంటి కోడిని, మంచి కొక్కర కోడిని, ఉదయం లేచి ఊరు నిలిపి ఉత్సాహమిచ్చే కోడిని, మీ పందెపు పుంజు కోడిని. దింతక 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 ఆహా దింతక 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 ఆహా దింతక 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 కొక్కరకో కొక్కరకో. చిన్న పురుగులు ఎక్కడ ఉన్నా ఏరి తింటానుగా, ఆహా ఏరి తింటానుగా. చిన్న పురుగులు ఎక్కడ ఉన్నా ఏరి తింటానుగా, ఆహా ఏరి తింటానుగా. నన్ను పట్టుకొని ఎక్కడ ఉంచిన తప్పించుకొచ్చేనుగా, ఆహా పందెపు కోడినిగా. పువ్వంటి కోడిని, మంచి కొక్కర కోడిని, ఉదయం లేచి ఊరు నిలేపి ఉత్సాహమిచ్చే కోడిని, మీ పందెపు పుంజు కోడిని, పువ్వటి కోడిని. దింతక్క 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 ఆహా దింతక్క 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 ఆహా దింతక్క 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 కుక్కరకో. సమయమే మీకు తెలియనప్పుడు పుట్టిన కోడిని నేను, ఆహా పుట్టిన కోడిని నేను. మీ ముంగిట్లో నేను చంటి పాపలా తిరుగాడుతుంటానుగా, ఆహా తిరుగాడుతుంటానుగా. పువ్వంటి కోడిని, మంచి కొక్కర కోడిని, ఉదయం లేచి ఊరు నిలిపి ఉత్సాహమిచ్చే కోడిని, మీ పందెపు పుంజు కోడిని. దింతక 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 ఆహా దింతక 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 ఆహా దింతక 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 కొక్కరకో కొక్కరకో. కొక్కర కోడిని నేను, మీరు కోసుకు తినేదాన్ని కాను. కొక్కర కోడిని నేను, మీరు కోసుకు తినేదాన్ని కాను. పందెపు పుంజును నేను, పలావు పుంజును కాను. పందెపు పుంజును నేను, పలావు పుంజును కాను. ఉదయం లేచి ఊరు నిలిపి ఉత్సాహమిచ్చే కోడిని, మీ పువ్వంటి కోడిని.
ఆహా దింతక్క దింతక్క దింతక్క, ఆహా దింతక్క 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 దింతక్క, ఆహా దింతక్క దింతక్క.
Next next.
బుజ్జి మేకనండి నేను, ఆహా బుజ్జి బుజ్జి మేకనండి నేను, ఆహా చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. జాతి వన్నె బుజ్జాయిలం మేము, నోరు లేని తువాయిలం మేము. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. మీ ఇంటి ముందర చెంగు చెంగున గంతులు వేస్తాము. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తాము. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తాము. వెన్నుగాచి మా యజమానులపై విశ్వాసం చూపిస్తాము. రంగురంగుల చలికోట్లతో మీకు వెచ్చదనాన్ని ఇస్తాము. కూలిపోయిన సంసారాలను నిలబెట్టే వారము మేము. కూలిపోయిన సంసారాలను నిలబెట్టే వారము మేము. ఆ చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. జాతి వన్నె బుజ్జాయిలం మేము, నోరు లేని తువ్వాయిలం మేము. చెంగు చెంగున గంతులు వేస్తాము. పంచభక్ష పరమాన్నం పెట్టమని బంతిని కూర్చొని అలుగముగా, పట్టు పరుపులు వేయించండని పట్టుబట్టి వేధించముగా, గుప్పెడు ఆకులతో గుప్పెడు నీళ్లతో తృప్తి చెంది తలలూపిస్తాము. జాలి లేదు మీ మనుషులకు మాపై దయ చూపించగలేరా. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. ఓ జాతి వన్న బుజ్జాయిలం మేము, నోరు లేని తువ్వాయిలం మేము. చెంగు చెంగున గంతులు వేస్తాము. చకచకమంటూ రెట్టలు వేసి పంటలు బాగా పండిస్తాము. చకచకమంటూ రెట్టలు వేసి పంటలు బాగా పండిస్తాము. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలం, సంపద పెంచే జాతి రత్నాలం. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలం, సంపద పెంచే జాతి రత్నాలం. మీల వేల్పులు మేమేనయ్యా, మేము లేనిదే మీకు మనుగడ లేదే. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. జాతి వన్నె బుజ్జాయిలం మేము, నోరు లేని తువ్వాయిలం మేము. చెంగు చెంగున గంతులు వేస్తాము. మీ ఇంటి ముందర చెంగు చెంగున గంతులు వేస్తాము. మాకు స్వతంత్రం కావాలి.
చిట్టి చిట్టి చేపను చిన్నారి చేపను ముద్దు ముద్దు చేపను ముచ్చటైన చేపను వినరండి మా గాథ వినరండి, వినరండి మా గాథ వినరండి. ఏంజిల్స్ జాతికి చెందిన వారము, సముద్రమే మా ప్రపంచం, మేమెవరికి ఏ హాని చేయము. చిట్టి పొట్టి చేపం చిన్నారి చేపను ముద్దు ముద్దు చేపను ముచ్చటైన చేపను వినరండి మా గాథ వినరండి. ఏటికి ఎదురీదడం ఎదురు నిలిచి గెలవడం అనే జీవిత పాఠాన్ని మీకు నేర్పువారము. చిట్టి పొట్టి చేపను చిన్నారి చేపను ముద్దు ముద్దు చేపను ముచ్చటైన చేపను వినరండి మా గాథ వినరండి. మణులు మరకతాలతో కలిసిమెలిసి ఉండటం, కలలు కంటూ ఉండటం, జీవితమే ఆటలా పాటలా గడుపుతాము మేము. చిట్టి పొట్టి చేపను చిన్నారి చేపను ముద్దు ముద్దు చేపను ముచ్చటైన చేపను వినరండి మా గాథ వినరండి. మాకు స్వతంత్రం కావాలి. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా, గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. కల్లా కపటం ఎరుగని గంగి గోవును నేను, ఏది చెప్పినా కాదని ఎదురు చెప్పలేను. పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను, పారేసిన గడ్డి తిని బ్రతుకు గడుపుతున్నాను. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా.
కమ్మనైన గుమ్మ పాలు కడవలతో ఇస్తున్నా, నా దూడల కాదని మీ కడుపులు నింపుతున్నా. వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, వయసుడిగిన నాడు నన్ను కటికవాని పాల్చేస్తే, ఉసురుగోలు పోయి మీకే ఉపయోగిస్తున్నాను. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. నా బిడ్డలు భూమి చీల్చి దుక్కు దున్నుతారోయి, నా ఎరువున పైరు పెరిగి పంట పండుతున్నదోయి. నా ఒళ్ళే డంకాలకు నాదం పుట్టించును గదనోయి, నా ఒళ్ళే డంకాలకు నాదం పుట్టించును గదనోయి. పరుల సేవకే సర్వం త్యాగం చేస్తున్నాను గదనోయ్. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. గోమాతను నేనేరా నాతో సరిపోలవురా. వినరా వినరా నరుడా, తెలుసుకోర పామరుడా. మాకు స్వతంత్రం కావాలి. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీ పొలమును దున్నిన నాగలై పంటను మోసిన బండినై, మీ పొలమును దున్నిన నాగలై మీ పంటను మోసిన బండినై, పసి పాపను ఊగిన ఊగలై ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీకు ప్రాణవాయువును పోసినం, మీ కడుపాకల్ని తీర్చే పండులం, అలసిపోతే నీడనిచ్చినం, బోధి వృక్షమై వృద్ధుల్ని చేసినం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, పడుకుంటే పందిరి మంచాలం, మీ ఇంటి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీకు తెలివిని పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలో, మిమ్మల్ని కడసారి కాల్చేటి కట్టెలో, పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా.
ఓ మనిషి, నీ అరాచకాలు పెరిగిపోతున్నాయి. ఎవరి కర్మ చేసిన వారు ఆ కర్మని వారి అనుభవిస్తారు. చెట్లని కొట్టి గాలిని కలుషితం చేస్తున్నారు. గాలిని కలుషితం చేసి వేడిని పెంచుకుంటున్నారు. అలాగే నీళ్లను కలుషితం చేసి నీళ్లను కొంటున్నారు. మరి భూమిని కలుషితం చేసి రోగాలు తెచ్చుకుంటున్నారు. ఎవరు చేసిన కర్మ వారి అనుభవిస్తున్నారు. ఎవరు వాస్తవానికి వారే సృష్టికర్తలు. ఓ మనిషి, మేలుకో, జీవితాన్ని సరిదిద్దుకో, హింసను మానుకో, హంసను పట్టుకో, పత్రీజీ చూపిన బాటలో నడుచుకో. నీ జీవితాన్ని ఆనందంగా, ప్రతి క్షణాన్ని ఆనందంగా మలుచుకో. తథాస్తు, తథాస్తు, తథాస్తు.
హింసని మాను హింసను మానుకుందాం, హింసను మానుకుందాం, హంసను పట్టుకుందాం, పత్రిజీ చూపిన బాటలోనే నడుద్దాం. ప్రతి క్షణం జీవితం అంతా ఆనందంగా గడుపుదాం. తదాస్తు, తదాస్తు, తదాస్తు. జై జై పత్రిజీ, జై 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 జై. బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి. శాకాహారం అంటే
అమృతాహారం,
శాకాహారం అంటే
అమృతాహారం.
ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదు.
అయిపోయిందా ఫ్రెండ్స్? ఎట్లా ఉంది?
ఎంత అద్భుతంగా చేశారు కదా. చూసారా ఎక్కడైనా పిరమిడ్ సొసైటీలో? మన మన పిరమిడ్ సొసైటీలోనే ఎక్కడైనా చూసారా ఇట్లాంటిది డ్రామా? ఆ ప్రతి జీవి వచ్చి తన గురించి అంత అద్భుతంగా చెప్పింది కదా. ఏమనిపిస్తుంది మీకు? మరి దీన్ని రాసింది ఎవరు? దీన్ని డైరెక్షన్, స్క్రీన్ ప్లే, గానం గానం రచ రచయిత ఇవన్నీ ఎవరో తెలుసుకుందామా? గెస్ట్ చేయగలరా ఎవరన్నా? పిల్లలు కాదు చెప్పాల్సింది. ఒక్కటైతే చేయొచ్చు, బాగానే ఉంటుంది. నాలుగు వింగ్స్ మేడం ఫుల్ఫిల్ ఫుల్ఫిల్గా కంప్లీట్ చేశారు. మరి మేడంకి మనం ఎన్ని క్లాప్స్ కొట్టినా తక్కువే. మేడము చాలా ప్రయత్నం చేశారు, రాసే వాళ్ళ కోసం ప్రయత్నం చేశారు. ఆవిడ ఐడియా అని చెప్పి రాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రయత్నం చేశారు, అవ్వలేదు. ఇంకా సరే నేనే రాద్దాం అనుకున్నారు. పాడించడానికి ప్రయత్నం చేశారు, డబ్బులు ఇచ్చి మరీ పాడిద్దాం అనుకున్నారు, అవ్వలేదు, కాలేదు. అంతా ఆవిడ ద్వారా జరగ జరగాల్సి ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎందుకు వస్తారు ముందుకి? మన పిరమిడ్ సొసైటీలోనే ఇంత ఒక గ్రేట్ మాస్టర్ లక్ష్మీ మేడంకి గట్టిగా క్లాప్స్, గట్టిగా వినపడాలి, పత్రిజీకి వినపడాలి. మేడం నూరినే ఎంచుకోవాలి ట్రస్ట్ మెంబర్గా, అన్ని ఆయనకి తెలుసు, అందుకే పెట్టుకున్నారు. Thank you madam, ఎంత అద్భుతంగా చేశారు.
మేడం, ఈ పిల్లలు చూపించగలిగారు కాబట్టి ఇది జరిగింది. వీళ్ళ తల్లిదండ్రులకి ఈ పిల్లలకి కృతజ్ఞతలుగా ఉంటాను నేను.
ఓకే ఫ్రెండ్స్, మరి వరకు.